Hello
Sir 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 ఊర్లో మొన్న ప్రోగ్రామ్ పెట్టారు కదా సార్, నన్ను పిలిపించారు కదా గెస్ట్గా.
చెప్పండి. అవునండి అవునండి.
ఆ ప్రోగ్రామ్ గురించి ఈ అబ్బాయికి ఏదో డౌట్ ఉందంట, మీరు మాట్లాడుతుంటారు సార్, మిమ్మల్ని మధ్యలో జాగ్రత్త సార్, చిన్న వర్క్ ఉంది.
Okay sir, okay sir, okay sir, మాట్లాడతాను.
హలో సార్ నమస్తే అండి, నా పేరు రాజేష్ అండి, వైజాగ్ వై
హలో, ఏం పేరండి? నమస్కారం నమస్కారం సార్, నమస్కారం సార్.
వై వైజాగ్ నుంచి సార్ మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
అంటే అంటే యాక్చువల్ మీ కాన్సెప్ట్ అర్థమైంది సార్. క్రైస్తవులందరూ మత మార్పిడి చేస్తున్నారు కదా, వాళ్ళందరినీ ఎలా ఎదుర్కోవాలని ఒక ప్రజలకి రిఫరెన్స్ ఇస్తున్నారు కదా.
అంటే క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారా నిజంగానే?
అంటే అంటే యాక్చువల్గా అయితే మత మార్పిడి చేయట్లేదు సార్, మంచి మార్గంలో తీసుకొస్తున్నారు ఫస్ట్ థింగ్.
అంటే వాళ్ళు అంతకుముందు చెడ్డ మార్గంలో ఉన్నారా?
అంటే చెడ్డ మార్గం అంటే సార్, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు చాలామంది యూత్ పాడైపోతున్నారు సార్.
అంటే నీకు తెలియంది చాలా చాలా ఉంది కదా, మరి నీకు తెలియంది నీకు తెలిసింది తక్కువ కదా.
ఎలా అంటే
ఏం పని చేస్తుంటారు మీరు?
సార్ యాక్చువల్గా అయితే నేను కిరాణా షాప్లో వర్క్ చేస్తాను సార్.
ఓ కిరాణా షాప్.
నాకు తెలిసింది తక్కువే కానీ అంటే నేను జస్ట్ చిన్న చిన్న సజెషన్ ఇద్దామని కాల్ చేశాను సార్, అంతే.
నీ సజెషన్ నాకు అవసరం లేదు కదా.
ఏ అవసరం లేదా? ఓకే సార్. అంటే నేనేమనుకుంటున్నానంటే సార్, యూత్ చాలామంది పాడైపోతున్నారు కదా, మందుకి సిగరెట్కి వ్యసనాలకి బానిస అయిపోతున్నారు.
అనుకో.
అంటే వాళ్ళని ఒక అంటే హిందూ సోదరులు అయినా సరే వాళ్ళని కూడా ఒక మంచి మార్గంలో భక్తి మార్గంలో వాళ్ళని మీ అంటే మీకు నచ్చిన భక్తిలో మీరు తీసుకురావచ్చు కదా అని ఒక చిన్న అభిప్రాయం సార్, అంతే.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు తాగుడు అంటే తా నువ్వు చెప్పేది ఏంటి? తాగుడు తిరుగుడు అలా అట్ల నుంచి బయటికి రావాలి, తప్పించాలి మీరు అని చెప్తున్నావు, అంతేనా?
అది ఒకటి, అది ఒక కాన్సెప్ట్ అయితే సార్. రెండోది గ్యాంగ్స్ గొడవలు అనేసి చాలా మంది యూత్ పాడైపోతున్నారు సార్.
కాదయ్యా, నాకు చిన్న డౌట్, నువ్వు క్రైస్తవుడియా హిందువా?
నేను యాజ్ ఏ క్రైస్తవుని సార్. నేను
క్రైస్తవుడు కదా, మరి యేసు కూడా తాగాడు కదా బైబిల్లో.
ఎక్కడ సార్?
బైబిల్లో తాగలేదా నువ్వు? అంటే బైబిల్ చదవలేదా నువ్వు?
అంటే యాక్చువల్గా అయితే చదివాను సార్, మీకు అర్థమయ్యేటట్టు అయితే నాకు అర్థం అవ్వలేదు. యాక్చువల్గా యేసు ప్రభు వారు
అది మరి నీకు ఎట్లా అర్థమైంది చెప్పు, నీకు నీకేం అర్థమైంది చెప్పు బైబిల్లో.
అయ్యగారు అయ్యగారు ప్రైజ్ లాడ్ అయ్యగారు.
యేసు ప్రభు
ప్రైజ్ the lord అయ్యారు అయ్యారు ప్రైజ్ the lord అయ్యారు.
అయ్యగారు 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 సంతోషం అయ్యా. ఆశ్లేష గారు కదండి మాట్లాడేది?
అవును అవును సార్, అవును సార్.
అయ్యా చాలా సంతోషం అయ్యా, మీతో మాట్లాడతాం చాలా ఆనందంగా ఉందయ్యా.
అయ్యారు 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 చెప్పండి అయ్యారు.
రాజుగారు, మొన్న మీరు మతం మారినారు కదా, మీరు మతం మారి మీ యొక్క సాక్ష్యం చెప్తారా? అబ్బాయి లైన్లో మీ సాక్ష్యం వినాలనుకుంటున్నారు, చెప్తారా?
అయ్యా అయ్యా చాలా సంతోషం అయ్యా. నిజంగా నా సాక్షి ఎవరు వింటారా, నేను ఇప్పటిదాకా చాలా బాధపడుతున్నాను.
ఖచ్చితంగా అండి. బాబు మీ బాబు మీ పేరేంటమ్మా? మీ పేరేంటి?
రాజేష్ రాజేష్
రాజేష్.
రాజేష్.
మీరు వైజాగ్లో ఉంటారా?
రాజేష్ రాజేష్ వైజాగ్ వైజాగ్ అండి.
వైజాగ్లో రాజు రాజుగారు మీరు ఎట్లా మారారు అనేది మీరు మాట్లాడుకున్నాం సార్.
అయ్యా అయ్యా ప్రవీణ్ గారు నేను మాట్లాడతానయ్యా.
మీ సాక్ష్యం చెప్తున్నట్టు మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను సార్.
అయ్యా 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 తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
ఏమైనా డౌట్ ఉంటే నేను జాయిన్ అవుతాను సార్, డౌట్ ఉంటే.
తమ్ముడు నీ పేరు? మీరు పాస్టరా లేకపోతే అయ్యగారా లేకపోతే మామూలు విశ్వాస అయ్యా?
సార్ నేను విశ్వాసం సార్.
ఆహా, ఓకే తమ్ముడు. ఎంత ఏజ్ ఎంత?
సార్ తక్కువే sir, twenty four twenty four years sir.
twenty four. చాలా చిన్నోడు తమ్ముడు. నాది వచ్చేసి డెబ్బై రెండు సంవత్సరాలు నాకు.
ఓహో ఓకే ఓకే. అంటే అను జీవితంలో ఎన్నో అనుభవించి ఉన్నవాళ్ళు.
అవునవునయ్యా, చాలా నేను అసలు చాలా కష్టాలు అనుభవించాను, ఉన్నాను, ఎన్నో కష్టాలు పడ్డాను.
Okay okay
ఏసై మహిమతోటి నా కష్టాలన్నీ గట్టెక్కాను నేను.
okay
అది చాలా సంతోషించాల్సిన విషయం.
okay okay.
ఇంతకుముందు నేను భయంకరమైన ఈ ఏది డెబ్బై ఏళ్ళ దాకా కూడా, అంటే నేను జస్ట్ ఏసైని నమ్ముకుని రెండు సంవత్సరాలు అయింది అంతే. నా డెబ్బై సంవత్సరం దాకా భయంకరమైన వ్యభిచారిని, జోదరిని, పోతే ఇక అమ్మాయిలతో తిరుగుతుండేవాడిని. డెబ్బై సంవత్సరాల వయసులో నా కోట్ల ఆస్తి ఉందయ్యా. బాగా పది మంది డ్రైవర్లు ఉంటారు నా దగ్గర. పెళ్లి కాలేదు కాబట్టి పెళ్లి చేసుకోవాలా అంటే విలాసాలకి బాగా అలవాటు పడిపోయి ఉన్నా, డబ్బులకి ఇట్లాంటి వాటికి అన్నిటికి కూడా బాగా అలవాటు పడిపోయి ఉన్నా. అయితే ఇలా నా జీవితం కొనసాగుతూ ఉంది. ఆ సందర్భంలో ఏమైందంటే, సరే నేను ఈ వ్యభిచారం చేస్తూ ఇట్లాంటి ఉన్న సమయంలో నాకు ఆరోగ్య సమస్య వచ్చింది. సరే ఏం చేయాలా ఏంటా అని ఆరోగ్య సమస్య ఏందయ్యా అంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి అని చెప్పారు. ఆ స్టోన్స్ ఎంత సైజు ఉన్నాయా అంటే కుంకుడుకాయ ఎంత సైజు ఉన్నాయి. తెలుసు కదా కుంకుడుకాయలు అంటే మామూలుగా మీరు తలస్నానం చేస్తారు అట్లా.
అవును సార్, అవును అవునవునవును.
కిరాణా షాపే సార్. సార్ అయ్యా రాజు రాజుగారు కిరాణా షాపే తమ్ముడిది, అన్నీ తెలుసు తమ్ముడికి.
ఆహా ఓకే సూపర్. అట్లయితే స్తోత్రం దేవుడికి, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా.
అయితే ఈ కుంకుడుకాయ ఎంత
సార్ అసలు గారు నెక్స్ట్ మీరు కూడా చెప్పాలండి సాక్ష్యం, మీరు తప్పించుకోకూడదు.
చెప్తా చెప్తాను చెప్తాను
మీరు కూడా చెప్పాలి ఖచ్చితంగా.
అయ్యా అయ్యా నిజంగా అయ్యా ప్రభు దయ వలన మీరందరూ చల్లగా ఉండాలయ్యా.
చెప్తాను సార్.
మీరందరూ కూడా సాక్ష్యాలు
ఎవరు
హల్లెలూయా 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 హల్లెలూయా.
ఇలా చెప్తే అయ్యా సంతోషం అయ్యా.
ఎవరిదై ఎవరిదై అయినప్పటికీ సరే సార్ అందరూ బాగుండాలి సార్, అది ఎవరైనా సరే.
అయితే అంతే అంతే ప్రభు దయ వల్ల అయ్యా తప్పయ్యా మీరు మాట్లాడింది.
అవునండి.
ప్రభు దయ వల్ల మాత్రమే అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉంటారు. నేను చెప్తున్న సాక్ష్యం.
అలాగా అలాగ అనుకోవడం మన భ్రమ సార్. అంటే మీరు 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 భక్తి చేస్తే అది ఫలానా వాళ్ళ దయ అని మీరు చెప్పుకుంటారు.
మరి ఎవరు దయ అంటారు మీరు? సరే సరే ఇప్పుడు మన సాక్ష్యం పక్క
As a as a as a as a క్రిస్టియన్గా మేము ఏంటంటే ప్రభు దయ
కాదయ్యా రాజేష్ గారు,
తమ్ముడు
వలన.
ఇప్పుడు కాదు రాజేష్ గారు, ఇప్పుడు ఆయన
సబ్జెక్ట్
Sir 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 sir
ఆయన ఆయన ఆత్మ రక్షించబడింది, ఆయన క్రైస్తవుడిగా మారాడు. ఆయన సాక్ష్యం వినండి ముందు.
అలాగే సార్, అలాగే సార్.
అందుకని ఆయన మీరు దేవుడు అంటే మళ్ళీ ఆయన కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు. మన యేసయ్య దయ వలన ఆయన రక్షణ పొందాడు.
అంటే సార్ ఇప్పుడు చిన్న సార్ సార్ చిన్న డౌటు చిన్న డౌట్ సార్ నాకు.
సార్ సార్ నన్ను కన్ఫ్యూజ్ చేయక, నాది పెద్ద వయసు అండి, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి, మీరు నన్ను కన్ఫ్యూజ్ చేయకండి.
చెప్పండి అయ్యా రాజుగారు, మీరు పెద్ద వయసు చెప్పండి అండి.
రాజుగారు మీరు ఎవరిని రాజుగారు మీరు ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు యేసు ప్రభువుని వదిలిపెట్టకూడదండి.
ఎందుకంటే అయ్యా నేను మీ అంత స్పీడ్గా మాట్లాడలేను. నా వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. మీరు నన్ను కన్ఫ్యూజ్ చేసి నన్ను నన్ను మానసికంగా మీరు నన్ను దూరం చేయొద్దు, మీరు డిస్టర్బ్ చేయొద్దు.
సార్ ఒక్క నిమిషం, డెబ్బై రెండు సంవత్సరాలు అన్నారు సార్, మీ పేరు ఒకసారి చెప్పండి సార్. రాజు గారు. రా రాజు గారు ఒకసారి లైన్ ఒకసారి అలా ఉండండి సార్, ఇంకో అతను ఎవరో ఉన్నారు కదా.
చెప్పండి.
మాట్లాడే.
అన్న if you don't mind, అంటే అతను సాక్ష్యం వినాలి అంటున్నారు కదా, అంటే దేనికి అని తెలుసుకోవచ్చు అన్న?
అంటే ఆయన ఇప్పుడు ఇప్పుడు మేము ఎలాగంటే బాబు, ఇప్పుడు క్రైస్తవుడు ఆగు చెప్పేది నువ్వు, క్రైస్తవుడుగా మారిన వాళ్ళని మనం మేము అసలు ఎవరిని పట్టించుకోం.
నా జీవితంలో జరిగిన అద్భుతం.
ఓకే
హిందువుల్లా ఉన్న వాళ్ళని క్రైస్తవుల్లాగా మారారనుకోండి, వాళ్ళని మేము ఇది కరెక్ట్ కాదని చెప్తుంటాను. నేను కూడా క్రైస్తవుడినే బాబు, నేను కూడా ఒకప్పుడు.
ఓకే ఓకే
నా సాక్ష్యం కూడా చెప్తా ఆగు.
అయితే అయ్యా నా నా సాక్ష్యం వినండి అయ్యా నన్ను, ఎందుకంటే
అంటే
మీరు చెప్పండి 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 రాజుగారు చెప్పండి.
రాజుగారు రాజుగారు
నేను ట్యాబ్లెట్ వేసుకునే సమయం అయిపోయింది. మీరు ఇట్లా నన్ను ఇబ్బంది వయాగ్రా కాదయ్యా, నాకు రకరకాల వ్యాధులు ఉన్నాయి.
ఏదండి వయాగ్రా అండి?
నేనంటే భయంకరమైన వ్యభిచారిని, తాగుబోతుని, తిరిగిపోతూ మారిన తర్వాత అన్ని రోగాలు ఎక్కువైపోయి అయ్యా వినండి అయ్యా సాక్ష్యం. అయితే నేను ఇలా కుంకుడుకాయ అంత స్టోన్స్ వచ్చినాయి అన్నారండి కిడ్నీలో.
చెప్పండి చెప్పండి.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు అన్నారు, బాబు ఈ అసలు ఈ తగ్గవు ఈ నీకు ఆపరేషన్ చేయాల్సిందే అన్నాడు. అంటే దగ్గర దగ్గర ఇరవై కుంకుడుకాయ అంత సైజు ఇరవై రాళ్ళు ఏర్పడినాయి అవి.
వామ్మో ఇరవయ్యా?
యాక్చువల్ ఇరవై ఇరవై ఏర్పడినాయి అండి. అయితే లేజర్ ట్రీట్మెంట్ ఒకటి ఉంటుంది.
వామ్మో వామ్మో.
అదేంటంటే లేజర్ వెళ్ళి లోపలికి రాయిని బ్లాస్ట్ చేస్తుంది, అది కరిగిస్తుంది అనమాట.
ఓకే.
కానీ కుంకుడుకాయ సైజు ఉండేసరికి ఈ రాయిని అది బ్లాస్ట్ చేయలేదయ్యా, ఇది కేవలం ఆపరేషన్ ద్వారానే మార్గం అన్నారు. ఇది లేజర్ ట్రీట్మెంట్ అని ఒకటి ఉంటుందండి. అది నాకు తెలీదయ్యా, డాక్టర్ గారు చెప్పాడు. ఇది లేజర్ వెళ్ళి లోపల రాయిని బ్లాస్ట్ చేసి పిండి చేసేస్తుంది, మీకు ఆ యూరిన్లోంచి బయటకు వచ్చేస్తే ఆ పిండి అంతా కూడా కరిగిపోయి యూరిన్లో కరిగిపోయి పిండి బయటకు వచ్చేస్తుంది అన్నాడు. ఈ కుంకుడుకాయ సైజు ఉన్నాయి కాబట్టి కరగటం కష్టమయ్యా, నీ జీవితంలో ఇవన్నీ రావు, కష్టమే ఉండాలి, నువ్వు చనిపోవాలని చెప్పాడు. చేస్తే ఆపరేషన్ చేయాలి, లేకపోతే నువ్వు చనిపోవాలని చెప్పాడు.
అయ్యయ్యో.
నాకు అప్పుడు మనోవేదనకు గురయ్యానండి, ఇది ఎలా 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 ఏం చేయాలా అని చెప్పి. అన్న సమయంలో ఒక పాస్టర్ గారు కనపడ్డాడు నాకు. పాస్టర్ గారు కనపడి, ఏందయ్యా అంత డల్గా ఉన్నావు, ఇంతకుముందు చాలా హుషారుగా ఉండేవాడు, డబ్బులు బాగా సంపాదించావు, వ్యభిచారం చేసి అమ్మాయిలతో తిరిగావు, ఏంటి ఏంటి ఇలా అయిపోయావు, కృంగిపోయావు అంటే మొహం పీకుపోయి కొంచెం అంటే బాధ, మనిషి చనిపోతాడని తెలిస్తే కృంగిపోతారు కదండి, అలా అయిపోయాను అయ్యగారు.
అవునండి అవునండి అవునండి.
నేను అయిపోయిన సందర్భంలో పాస్టర్ గారు అన్నాడు, ఇగో ఈ బైబిల్ నువ్వు దగ్గర పెట్టుకో, నీలో సమస్యలేని దూరం అయితే ప్రభువే నిన్ను కాపాడతాడు, ప్రభు నీ కోసం చనిపోయాడు, రక్తం కార్చాడని చెప్పాడయ్యా. అయ్యా అయ్యా చాలా ఆనందం వేసింది.
బాబా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
అంటే మనకి ఇప్పుడు బాబు మనిషి ఎడారిలో కొట్టు, ఇప్పుడు
ఒక్క నిమిషం రాజుగారు, ఒక నిమిషం అండి. రాజు
రాజేష్ వింటున్నామ్మా,
సముద్రంలో
రాజుగారు రాజుగారు
ఆయన పెద్ద ఆయన కదా, డిస్టర్బ్ చేయవాకు, చెప్పని చెప్పని చెప్పండి.
సముద్రంలో కొట్టుకుపోతున్నట్టు చిన్న ఒక తెప్ప పడవ వచ్చి మనకి తెప్ప పడవ వచ్చి దొరికింది అనుకోండి, ఆ తెప్ప పడవలో మనం ఎక్కి ఆనందపడతాం కదా.
సార్ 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 చెప్పండి.
అవునండి.
లేకపోతే ఎడారిలో ఒక వయాసిస్ లాగా చిన్నది ఏదైనా ఒక నీటి కుంట ఏర్పడితే ఎలా అంత ఆనందం కలిగింది నాకు. అయితే రాత్రిపూట బైబిల్ తల కింద పెట్టుకున్నానయ్యా. ఏదో స్వప్నాలు వస్తుండేవి, పొద్దున కల్లా పోతుండే స్వప్నాలు ఏమో అర్థమయ్యే కాదు నాకు.
పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళా. అయ్యా మరి ఏంటి ఇచ్చే వారం అయింది, మీరు బైబిల్ రోజు తల కింద పెట్టుకున్నాను, నాకేం ఉపయోగం లేదు, నా కిడ్నీలో స్టోన్స్ అలా కరగలేదయ్యా అని ఆ సమస్య అని చెప్పా. అప్పుడు ఆయన కిడ్ మీకు ఎక్కడ సమస్య ఉందో అక్కడ పెట్టుకోమని చెప్పాడు బైబిల్ ఆయన.
ఓకే, కిడ్నీల కింద పెట్టుకున్నారు మీరు?
అప్పుడు అవునండి, కిడ్నీ దగ్గర పెట్టుకున్నా. అంటే అప్పుడు కిడ్నీ ఎక్కడ ఉంటుందో నాకు తెలియదండి యాక్చువల్గా.
ఆహాహా.
అంటే డాక్టర్ గారికి ఫోన్ చేసి కిడ్నీ ఎక్కడ ఉంటుందో వెనక ఉంటుంది, వెనక నుంచి కొంచెం కింద పెట్టుకోవాలని చెప్పాడు. తీసుకెళ్ళి ఆ ప్లేస్లో పెట్టుకున్నానండి. రాత్రిపూట నా అంగాన్ని ఎవరో చీకుతున్న ఫీలింగ్ కలిగిందండి నాకు. అంటే ఫస్ట్ వెలుతురు వచ్చింది, వెలుతురు వచ్చిందండి.
చీకి
వెలుతురు వచ్చిన సమయంలో తర్వాత
డెబ్బై రెండు సంవత్సరాలు అన్నారు కానీ ఆ వయసుకి తగ్గ మాట్లాడట్లేదు సార్.
ఆ తర్వాత స్వరం వినిపించిందండి. ఎవరో అంగాన్ని చీకుతున్నట్టు అనిపించింది.
డెబ్బై రెండు సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి అనుకున్నాను కానీ దానికి తగ్గ మాటలు ఆడట్లేదు.
ఆ అంగం చీకుతున్న ఒక గంటకయ్యా ఆ మొత్తం ఇరవై రాళ్ళు కూడా పక్కన కుప్పేశాడు,
అబ్బా, అంటే అంగంలో నుంచి తీసేశాడా?
తీసేశాడయ్యా ఆయన. ఆ చీకి ఆ స్తోత్రం దేవుడు, స్తోత్రం దేవుడు అయ్యా.
అబ్బా, హల్లెలూయా హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం, దేవునికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
చీకింది ఎవరా కాదు మన యేసయ్య అని అప్పుడు అర్థమైంది నాకు. నా కిడ్నీలో ఇరవై స్టోన్స్ మొత్తం అయ్యా అసలు నిజంగా
Praise the Lord, praise the Lord. Yesayya జిందాబాద్.
నోరు ఉంది కదా అని
అసలు అయ్యగారు
యేసు రక్తమే జయం, యేసు రక్తమే
ఎన్ని పడితే అన్ని మాట్లాడేస్తే
యేసయ్య
జయం,
చాలా కష్టం సార్.
మొత్తం చీకేసి నా యొక్క అంగం రాళ్ళు మొత్తం
యేసు రక్తమే జయం.
రాజుగారు, నోరు ఉంది కదా అని ఎన్ని మాట్లాడేస్తే
అంగం నుంచి బయటికి తెప్పించాడయ్యా. దేవుడి స్తోత్రం, దేవుడి
అబ్బా అబ్బా అబ్బా,
అన్ని కష్టం సార్.
స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
నోటికి
హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా.
నోటికి అద్దు ఆపు లేకపోతే లెక్క అప్పగించవలసి వస్తుంది చూసుకోండి.
అప్పటి నుంచి నేను క్రైస్తవుడిగా మారిపోయానయ్యా. ఇది నా సాక్ష్యం. నాకు
రాజుగారు ఒక్క నిమిషం ఆగండి, రాజుగారు ఒక్క నిమిషం సార్. ఆ బాబు రాజేష్, ఇప్పుడు నీ నీ ప్రాబ్లం ఏంటయ్యా?
ప్రాబ్లం ఏం లేదు సార్, నోరు ఉంది కదా అనేసి వాడేస్తే పైకి వెళ్ళిన తర్వాత లెక్క అప్పచెప్పాలి సార్.
అయ్యో సాక్ష్యం చెప్పడం తప్పు. ఇంతకుముందు నేను భయంకర విగ్రహారాధన చేసేవాడిని
అయ్యా నీకు సాక్ష్యం ఇప్పుడు నువ్వు చూడయ్యా, నీ సాక్ష్యం చెప్తుంటే నీకు నొప్పి ఏంటి?
ఆయన చెప్పే సాక్ష్యం అది అబద్ధం అని నాకు ఆయన చెప్పే సాక్ష్యం క్లియర్గా తెలుస్తుంది సార్.
అబద్ధమా? అంటే ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు కల్వారి టెంపుల్లో ప్రవీణ్ గాడు, బెల్లంపల్లి ప్రవీణ్ గాడు మరి కుంటోళ్ళేమో నడిపిస్తున్నాడు, వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళనేమో లేపుతున్నాడు, జుట్టు రాని వాళ్ళకి జుట్టు
లేదండి
అవన్నీ
వస్తుంది.
అయ్యా.
అవన్నీ
రాళ్ళు ఉన్నాయి, ఫోటోలు
అవన్నీ
అశ్లేష గారు, ఈయన
పెట్టమంటారా
హలో సార్,
అపవాది సంతతి అండి.
ఆశ్లేష గారు?
నేను ఈయన
గురుగారు,
ఫోటోలు ఉన్నాయి.
అపవాది సంతతి. కానీ అశ్లేష గారు ఇప్పుడు మీ సాక్ష్యం చెప్పండి సార్. ఈ
నా సాక్ష్యం
కాదు కాదు ఒక్క నిమిషం
అపవాది సంతతి మీరు
చెప్తాను
ప్రవీణ్ గారు,
పట్టించుకోవద్దు.
రా.
ఆశ్లేష గారు ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మీకు కావాలంటే కిడ్నీలు స్టోన్స్ కూడా ఇరవై కూడా మీకు ఫోటో పెడతాను అయ్య గారు, మీరు నమ్మకపోతే.
చెప్పండి చెప్పండి. ఇది ఈ అబ్బాయి నమ్మట్లేదు కదండి రాజుగారు.
సార్ సార్ ఓ మాట చెప్తాను వింటారా?
నేను అతని నెంబర్ తీసుకొని నేనైతే కిడ్నీలు స్టోన్స్ అన్ని పంపిస్తాను.
హలో, నేను చెప్పింది వినండి సార్.
మీరు నమ్మాలండి ఆశ్లేష గారు, కంపల్సరీగా నమ్మాలి.
మీరు క్వశ్చన్ వేశారు కదా, నేను
అయ్యా రాజేష్ ఆగు బాబు, ఆగు రాజేష్, ఒకసారి నా సాక్ష్యం వినయ్యా.
చెప్పండి అయ్యగారు, సంతోషం అయ్యగారు, చెప్పండి
అయ్యగారు
ఎంతమంది ఉన్నారు సార్ లైన్లోని?
సాక్ష్యం.
అయ్యగారు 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 నా సాక్ష్యం వినండి అయ్యగారు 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 ఒక్కసారి.
అయ్యా అయ్యా చెప్పండి అయ్యా, సంతోషకరమైన సాక్ష్యాలు చెప్పండి అయ్యా.
అయ్యా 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 అయ్యా
మీరు చెప్పి నేను చెప్పింది వినలేనప్పుడు మీరు చెప్పింది నేను వినాల్సిన పని లేదు సార్.
ఎందుకు వినాలిగా వినాలిగా నువ్వు
ఫస్ట్ థింగ్
స్తోత్రం దేవుడికి, హల్లెలూయా హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం.
కూడా. మరి నాకు కాదు, నువ్వు వినటానికే కదా ఫోన్ చేసింది నువ్వు.
యాక్చువల్ మీ సాక్ష్యం విన్నాను కాదు సార్, మీకు ఒక సజెషన్ చెప్దామని నేను చేశాను.
మరి దేనికి ఫోన్ చేసా?
మీరు యాక్చువల్
నీ బొంగుల సజెషన్ మాకెందుకురా ఎర్రిపూక, గుద్ద మూసుకొని దెంగే లౌడాగా
అయ్యా అయ్యా తిట్టకండి అయ్యా, మన ప్రభు మనల్ని క్షమిస్తాడు, మనల్ని క్షమించడు
నేను సార్ అంటున్నాను సార్,
ఎర్రిపూక లంజా కొడక.
మన ప్రభు. అయ్యా అయ్యా మీ
నేను సార్
నీ ఎవడా
సాక్ష్యం చెప్పండి
అంటున్నాను సార్.
నీ సజెషన్లో నీ గొర్రెగాళ్ళకి నీ నీ భాషలు లంజ కొడుకులు చెప్పుకోరు, మాకెందుకు చెప్తారా?
అయ్యా, మేము వింటాము.
నీ అమ్మ దెంగ బేవసు లంజ కొడక.
నేను సార్ అంటున్నాను సార్. మీ ధర్మం అదే నేర్పించిందా?
అరే గుద్దమీద నీ అమ్మ మా నా
బైబిల్ అయ్యా, బైబిల్
మీ ధర్మం అదే నేర్పించిందా?
సాక్ష్యం చెప్తా అంటే ఎందుకు వినట్లేదురా నువ్వు మరి?
అయ్యా. అయ్యా అయ్యారు ఆడు అట్లనే వాగుతాడు, మీరు సాక్ష్యం చెప్పండి అయ్యగారు, మీరు సాక్ష్యం చెప్పండి అయ్యా.
మీ ధర్మం అదే నేర్పించిందా?
వాడు పిచ్చోడు అలానే మాట్లాడతాడు.
అవును, క్రైస్తవ ధర్మం అదే నేర్పించింది.
అదే నేర్పించింది కదా.
క్రైస్తవ ధర్మం రా ఎరిపుక.
ఏది? నేను నేను ఏం మాట్లాడుతున్నా
అయ్యగారు అయ్యగారు
క్రైస్తవుని రా బాబు, నేను క్రైస్తవుని రా, నేను క్రైస్తవుని.
నేను ఏం మాట్లాడుతున్నాను నేనేం మాట్లాడుతున్నాను సార్?
నా సాక్ష్యం వినండి రాజుగారు, రాజుగారు నా సాక్ష్యం చెప్తా వినండి.
సార్ నేను నేను సేమ్ మాట్లాడుతున్నాను సార్.
ప్రభువా ప్రభువా నా యొక్క రాళ్లను తీసేసావు ప్రభువా
అయ్యగారు
అది అర్థమైపోయింది సార్, నాకు అర్థమైపోయింది
అంగములోంచి, నిన్నే స్తుతిస్తాను ప్రభువా, నువ్వే కాపాడాలి ప్రభువా.
నా సాక్ష్యం చెప్తా ఇను రాజేష్.
అయ్యగారు చెప్పండి అయ్యగారు, వాడు వినపోయినా నేను వింటాను. ఏంటంటే ఆ బాబు సర్ప సంతానమా, దూరంగా వెళ్ళిపో నువ్వు, సర్ప సంతానమా అని.
అయ్యా రా
సర్ప సంతానం నువ్వు, అందుకే నువ్వు సాక్ష్యాలు జలనీయట్లేదు నువ్వు, సర్ప సంతానమా, నోరు మూయి నువ్వు.
నా సాక్ష్యానికి అడ్డుపడుతున్నటువంటి వేశ్యాపుత్రుడా వెళ్ళిపో,
సార్. బూతులు ఆడుతున్నారు సంతానం కాబట్టి.
వేశ్యాపుత్రుడా, వ్యభిచార సంతానమా,
వేశ్యాపుత్రుడా వెళ్ళిపో,
నేను సార్ సార్ అంటుంటే మీరు బూతులు
పో ఇక్కడి నుంచి పో.
అలగలగుంటుదాని కొడక వెళ్ళిపో,
ఆడుతున్నారు కదా, ఇప్పుడు తెలిసిపోతుంది ఎవరో సంతానం.
సాతాను నిన్ను సాతాను నిన్ను శపించును గాక, సాతాను నిన్ను తినేయును
అలగలగుంటుదాని కొడక వెళ్ళిపో.
మర్యాదగా మర్యాదగా మాట్లాడుతున్నాను సార్, నేను
గాక. వ్యభిచార పుత్రుడా, ఆపు నువ్వు
అరే బాబు, మేము కూడా
మర్యాదపూర్వకంగా
వ్యభిచార
మర్యాద
మాట్లాడాను.
పుత్రుడా.
కాదురా, నువ్వు ఆయన సాక్ష్యం చెప్తుంటే నువ్వు అదంతా దొంగ సాక్ష్యం ఎలా అంటావు నువ్వు?
అడ్డుపడతా
దొంగ సాక్ష్యం కాకపోతే ఇది అంతా విశ్వాసపూర్వకంగా జరుగుతుందని మీరు వచ్చి ఎగతాళిగా మాట్లాడతారా?
బాబు. నేను ఇంతకుముందు భయంకర విగ్రహారాధికుడు, నిన్ను నమ్మపోతే
కాదయ్యా, అది అదిగో
ఆ నోరు ఉంది కదా అని ఏది
ఎట్లా?
చెప్తున్నాడు కదా ఆయన.
పడితే అది మాట్లాడారు అనుకోండి సార్, తర్వాత లెక్క అప్పచెప్పుకోవాల్సి
నువ్వు రాదు.
కాదు
వస్తుంది.
ఎవరికి లెక్క?
ప్రభువా, ఎవరికి బాబు?
నా ఆతులేం కాదు.
నేను ఇప్పటికి నేను ఇగో నువ్వు నమ్ము నమ్మపో, నా ఆతులతో వంద మంది నరికి చంపాను తెలుసా నేను నీకు.
ఏది సార్? ఏది సార్?
నా ఆతు బాలకృష్ణ కంటి చూపుతో చంపుతాడు, నేను ఆతు మొక్కతో చంపుతాను తెలుసా నీకు.
ఆతులతో నరికి చంపాడు ఆయన.
నా దగ్గర
అంటే మీ మీ ధర్మం ప్రకారం చంపడం కరెక్టా సార్?
ధర్మం కాదు, నా
అయితే
ఆ యేసుగాడు కూడా చంపాడు కదరా బాబు, యెహోవాగాడు చంపలేదా?
దగ్గర ఏసై రక్తం కాదు. ఆశ్లేష గారు, ఆశ్లేష గారు కాదండి, నా దగ్గర ఏసై రక్తం ఉంది కాదండి, నా దగ్గర ఏసై రక్తం ఉంది.
అవును సార్, మీరు పాటిస్తు మీరు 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 భక్తి చేస్తున్నారు కదా, ఆ భక్తి పరంగా చంపడం కరెక్టే అంటారా?
ఒక నిమిషం, నా దగ్గర ఏసై రక్తం ఉంది. నాకు చిన్న బాటిల్లో ఇంజక్షన్ అంత బాటిల్ ఏసై రక్తం ఇచ్చాడు. నా ఆతు మొక్క తీసాం, ఆ రక్తంలో ముంచుకుని ఇలా వేయంగానే సపక్కన గుచ్చుకొని చచ్చిపోయాడు అవతలాడు. అలా వంద మందిని చంపాను నేను, ఖడ్గంలాగా అయిపోయిందండి.
ఖడ్గంలాగా అయిపోయింది అది, ఖడ్గంలాగా అయిపోయిందా? బో
ఏసై రక్తము జయము, అందుకే అన్నదానికి ఏసు రక్తము జయము. ఆశ్లేష గారు
అలా అలా
హల్లెలూయా
మీ సాక్ష్యం చెప్పండి అయ్యా.
చెప్పేసి అలా చెప్పి అలా
హల్లెలూయా హల్లెలూయా.
అయ్యా మీ సాక్ష్యం చెప్పండి అయ్యా ఆశ్లేష గారు,
చెప్పేసి ఎవరిని పడితే వాడిని చంపేస్తే అవ్వదు సార్.
అయ్య అయ్యగారు అయ్యగారు నా సాక్ష్యం వినండి రాజుగారు. ఈ అబ్బాయి ఎట్లాగో సాక్ష్యం వినట్లే, వినలేకపోతున్నాడు, కానీ నా సాక్ష్యం వినండి వినండి.
చెప్పండి. నేను వింటానయ్యా, నాకు సంతోషకరం చెప్పండి అయ్యా.
అయ్యగారు, నేను ఒకప్పుడు భయంకరమైన విగ్రహారాధికుడిని అయ్యగారు.
వా
నేను వ్యభిచారం చేసేవాడిని, మందు తాగేవాడిని. నాకు పంది మాంసం అంటే
అబ్బా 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 అబ్బా
నిజమైన క్రైస్తవుడు ఎవడు బూతులు ఆడ్డు
బాగా ఇష్టం అయ్యగారు.
అబ్బా అబ్బా.
సార్.
అయ్యగారు.
ఒక అమ్మాయిని వేసుకుంటా నీ పిల్లని నీ కొడుకు దగ్గర కదా ఎరుపుకు నా కొడక.
అర్థమైంది. త- తప్పు చేశాడు, శిక్ష వేశాడు.
ఏ మడ్డగుండ పోతారా వంచా కొడకలారు మీరు? ఏ సుల్లిగుండ పోతారా నీ బతుకుల మొడ్డ? మీ పాస్టర్లా సుల్లి వేలాలా దేశం దెంగుతున్నా నా కొడకలారు మీరు సుల్లిగా మర్యాద మాటలు లంచా కొడక చెప్పు తెగుతు నా కొడక.
అలా కాదు, తప్పు చేశాడు, శ- చెక్ చేయడు.
మర్యాద మాటలు లంచా కొడక పాసన పట్టుకుని మాట్లాడతా నీ నోట నా సుల్లి కొత్త భాష లంచా కొడక.
అరే నువ్వు పాస్టర్వా? నీ మాటలన్నీ రికార్డ్ అవుతున్నాయి. నువ్వు పాస్టర్వా?
నీ పిల్లాన్ని ఇంకోటి వేసుకుంటే ఎట్లా వస్తుంది మరి?
పాస్టర్ ఇలాగైనా మాట్లాడతారు? పాస్టర్ ఇలాగైనా మాట్లాడతారు?
నువ్వు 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 అవునరా స్వామి, నువ్వు నువ్వు ఏ అగబే సుల్లిగా నువ్వు నువ్వు గీత దాటొద్దు, నేను గీత దాటను.
పాస్టర్ ఇలాగ మాట్లాడతారా? అసలు నువ్వు పాస్టర్గా పిలవడానికి నువ్వు అన్ఫిట్ క్యాండిడేట్. నువ్వు పాస్టర్వా? ఆ నీ మాటలేటయ్యా? నీ అలా కాదు, నీ చెత్త మాటలు, నీ బిహ- నీ మాటలే నాకు తెలిసిపోయినాయి.
నువ్వు గీత దాటొద్దు, నేను దాటను. నువ్వు మర్యాద మాట్లాడు, నేను మర్యాద మాట్లాడతా.
నువ్వు దొంగ పాస్టర్.
నువ్వు మర్యాద అవునరా బాయ్, నువ్వు చదువు, ఆ వచ్చిన చదువు.
నువ్వు దేవుని కోసం బైబిల్ పట్టుకున్నాడు కాదు, మనీ కోసం బైబిల్ పట్టుకున్నవాడు నువ్వు.
అరే నువ్వు వచ్చిన చదువు ఎర్రిపుక, వచ్చిన చదువు యాభై ఆరు నుంచి.
ఆ మనీ కోసం బైబిల్ పట్టుకుని ఆడి ఈడి ఇచ్చిన నాలుగు ఎంగిలి మాటలు నేర్చుకుని ఎంగిలి డబ్బులు తీసుకుని బతికే సొంటవే కుక్కవు నువ్వు.
అరే అరే ఎర్రిపుక యాభై మూడు నుంచి నలభై నాలుగు.
కుక్కవే నువ్వు.
అరే ఎర్రిపుక, అరే నోట్లో మధ్య అరే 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 నీ పుట్టిందంగా.
బైబిల్ గురించి మాట్లాడే బైబిల్ తెలిసిన పాస్టర్వా నువ్వు? ఆ అలా కాదు.
అరే యాభై మూడు నుంచి యాభై నాలుగు చదువురా ఎర్రిపుక, చదవరా ఎర్రిపుక చదువు.
ఎవరైనా పాస్టర్ ఎవరైనా ఎవరైనా అలా మాట్లాడతారా? ఎవరైనా అలా మాట్లాడతారా?
నీలాంటి ఎదవంతా పాస్ అయినవాడు ఇలాగే మాట్లాడాడు.
పాస్టర్ ఎవడన్నా అలా మాట్లాడతారా?
కాదు, యెహోవా మా
ఎదవసప్పుడు ఎర్రిపుక,
పాస్టర్ ఎవడన్నా అలా మాట్లాడతారా? నువ్వు పాస్టర్వా?
యెహోవా మాట్లాడాడు, పాస్టర్ మాట్లాడితే
ఎర్రిపుక.
అలా కాదు.
తప్పే ఉంది. యెహోవా కూడా అయ్యే కదా
ఇప్పుడు నువ్వు పాస్టర్వా?
సార్ సార్
మాట్లాడింది.
పాస్టర్లు ఎవరన్నా అలా
సార్
నహూము మూడో అధ్యాయం ఐదో
మాట్లాడతారా? నువ్వు
ద్వితీయోపదేశ
వచనంలో నీ
పాస్టర్వా?
కాండం
అది నాకు చెప్పు.
లంగాలు లేపి పూకు చూపిస్తా అన్నాడు.
ఇరవై.
నహూము మూడో అధ్యాయం ఐదో వచనం ఒకసారి తమ్ముడు.
అలా కాదు.
నహూము మూడో అధ్యాయం ఐదో వచనం లంగాలు లేపి పూకు చూపిస్తా అంటున్నాడు.
ఓకే ఓకే నీ అలా కాదు. ఇప్పుడు నే- నేను నా- నే-
యెహోవా మాట్లాడిన తప్పు లేదు, కానీ పాస్టర్ మాట్లాడితే తప్పు వచ్చిందా? మన పాస్టర్ మాట్లాడచ్చు, యెహోవా మాట్లాడచ్చు, తప్పు లేదు.
ఇప్పుడు నే- నేను ఒకటి చెప్తానన్న. ఓకే ఓకే నేను ఒకటి చెప్తాను, అలాగే లైన్లో ఉండండి.
ఆ ఆ ఆ
ఇప్పుడు మన సాంబశివరావు ఉన్నాడు కదా, సాంబశివరావు సాంబశివరావు
ఎవడాడు
నా శిష్యుడు సార్.
ఉన్నాడు కదా,
సార్ సాంబశివరావు గారు మా ఇంట్లో ఆ రోజు దొంగతనం చేసి ఎర్రిపుకు నా కొడుకు ఎనిమిది వందలు దొంగతనం చేస్తే
ఇప్పుడు? కాదయా, నీ గురించి మాట్లాడా, సాంబశివరావు
అలా కాదు. ఇప్పుడు
కానిస్టేబుల్ చేత
గురించి
సా- సాంబ
గుద్దపాలు కొట్టించారు ఒకసారి మా చర్చిలో దొంగతనం చేస్తే.
మాకెందుకయ్యా? ఎవడు సాంబశివరావు గురించి మాకెందుకయ్యా, నీ గురించి మాట్లాడు.
సాంబశివరావు ఉన్నాడు కదా, ఆ సాంబశివరావు, ఆ honey johnson, ఇంకా వాళ్ళు ఈ మర్మలింగం ఇవన్నీ సినిమాలు అవి తీశారు కదా.
ఆ ఎవరాళ్ళు? వాళ్ళు సినిమా తీస్తే నువ్వు చూడు, మాకెందుకు అది?
మరి ఏ- ఏటా సినిమాలో ఆ లి- లింగం అంటే ఏంటి?
ఆ ఆ ఇప్పుడు సరే, మీ అమ్మ స్త్రీలింగమా పురుషలింగమా?
లింగం అంటే ఏంటన్నా? లింగ లి- అలా కాదు, లింగం అంటే ఏంటి?
ఆహా, ఇప్పుడు మీ అమ్మ స్త్రీలింగము పురుషలింగం అంటే నీ అమ్మ కుత్త నీ అమ్మ గుద్ద అనుకోవచ్చా?
అ- అది ఇప్పుడు ఆన్సర్ చెప్పు. లింగాలు గింగాలు ఉన్న పుస్తకాలన్నీ భూత పుస్తకాలు మీవిరా, బైబిల్ కాదు, అవన్నీ భూత పుస్తకాలు మీవి.
కాదు, లింగం అంటే ఇప్పుడు సరే తమ్ముడు ఒక నిమిషం. అరే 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 కాదురా, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, మీ అమ్మ స్త్రీలింగమా పురుషలింగమా?
ఆ? ఒరే అమ్మన్న పదాన్ని ఏ లింగంతో పిలుస్తావు? నువ్వే కదా అమ్మని అంటున్నావు.
అరే అరే నువ్వే కదరా నాకు చెప్పాలిరా, ఇప్పుడు నాకు సమాధానం కావాలి నీ దగ్గర.
అలా కాదు, భూత పుస్తకాలు భూత పనులు ఏం మా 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 ఊర్లో మా
మీ అమ్మ మీ అమ్మ స్త్రీలింగము అంటే నీ అమ్మ కుత్త అని అర్థం వస్తుందా? మీ నాన్న పురుషలింగం అంటే మీ నాన్న మడ్డ అని వస్తుందా?
మా మా ఊర్లో గుడుల నిండా భూత ఫోటోలే.
లింగం అంటే ఇదేనా కదరా మరి.
ఆ పైన ఉన్నాయన్ని అంటే కంపంతా మీ దగ్గర పెట్టుకుని, కంపంతా మీ పెట్టుకుని అలా కాదు, కంపంతా అన్న ఇంకోటి చెప్పనా, మీరు సవ్యంగా అలా కాదు,
లింగం అంటే నువ్వు అదన్నావు కాదురా. ఇప్పుడు లింగం అంటే నువ్వు అర్థం ఇదా, లింగం అంటే అర్థం ఇదే అన్నావు. ఇప్పుడు మీ అమ్మ లింగము అంటే మీ అమ్మ పూకని వస్తుందా అనుకోవచ్చా? మీ నాన్న ఇప్పుడు మీ నాన్న ఏ లింగము అంటే మీ నాన్న ఏ మడ్డగాడని వస్తుందా, లేదా ఏ పూగ్గాడని వస్తుందా?
అలా కాదు, మీ మా మీ మాటలు వింటేనే మీతో మాట్లాడగలదో లేదన్నది ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
నువ్వేగా చెప్పింది లింగం అంటే అదే అని, నేను అదే అడుగుతున్నాను. ఆ మరి నీ పెళ్ళాం ఉంది, నీ పెళ్ళాం ఏ లింగం? ఇప్పుడు నీ పెళ్ళాం ఏ లింగం అని అడిగితే పూకు లింగం అని చెబుతావా నువ్వు?
అలా కాదు, చాలా కంపు దరిద్రం.
సార్ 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 గోపి
మీతో మాట్లాడితే కంపు, కంపలు
కంపు
గారు, సార్ రామ్ గారు, నేను
బుర్రెట్టినట్టే
కాదురా, నువ్వే. అరే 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 నువ్వే కదరా లింగం
మాట చెప్తా వినండి సార్. ఒక్క
కంపు.
అంటే అది అన్నది.
నిమిషం, ఒక్క నిమిషం సార్.
నేను అడిగిన దాంట్లో తప్పే ఉందిరా,
అలా కాదు, కంపు కంపు.
సార్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
కంపే.
ఇప్పుడు ఆ సాంబశివరావు హనీ జాక్సన్ ఆ
ఇప్పుడు యెహోవా ఏం చెప్తాడు?
ఆ ఏ నీ పెళ్ళాం ఏమైనా కాపురం చేశారా వాళ్ళు?
సినిమాలు ఆ వీడియోస్ అవి యూట్యూబ్ లో ఉన్నాయి కదా, దానికి ఆన్సర్లు చెప్పండి మీరు.
అలా నీ పెళ్ళంతా కాపురం చేశారా?
అలా కాదు, వాళ్ళు
నాకు తెలియక అడుగుతున్నాలే.
వాళ్ళు దానికి ఆన్సర్ మీరు మీరు దానికి ఆన్సర్లు చెప్పండి రా.
కాదురా, లింగం అంటే అది అన్నావు, మరి నీ పెళ్ళం ఏ లింగం రా అంటే నీ పెళ్ళం పూకులింగం అని చెప్తావు ఏంటి నువ్వు?
అలా కాదు,
ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నా, నేనే తప్పు మాట్లాడలేదు.
అలా కాదు, అలా కాదు.
లింగము అంటే లింగం అంటే అంగము పూకు.
ఇప్పుడు ఆ సాంబశివరావు ఏ అడుగుతున్నాడు కదా, వాటికి ఆన్సర్ చెప్పొచ్చు కదా, వాటికి ఆన్సర్ చెప్పొచ్చు కదా.
బాబు బాబు ఒక్క నిమిషం, లింగం అంటే అంగము పూకు నువ్వే అన్నావు, నువ్వే అన్నావు.
ఒరే కలుపురా వాడికి సాంసూర కలుపు.
అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉండి ఫోన్లో ఏదైనా మాట్లాడితే
కాదు, లింగం
అరే అరే ఎర్రి
పర్లేదనే కదా మీ ఉద్దేశం.
అంటే అంగము పూకు అని నువ్వే అన్నావు, నేను అనలేదు ఆ
పుక్కనా కూడా కలుపు, ఆ సాంసూర కాడి
మీరు
మాట.
కలుపురా. వాడి
ఆ ఆ మాట నేను
మీరు నిజంగా
నోట్లో నా మాట నీ నోట్లో నా మాట కలుపురా
అనలేదు.
నిజంగా మీరు నిజంగా
వాడికి.
కాదు,
మాట్లాడి అంటే కంటెంట్
కలుపు అని కలుపు.
నువ్వే కదా బాబు.
ఉన్నవాడైతే కంటెంట్ మాట్లాడతాడు.
బాబు లింగం అంటే, బాబు లింగం అంటే పూకు అంగం నువ్వే అన్నావు మాటలు.
మీరు పెద్ద సొల్లిగాళ్ళు, నాకు అర్థమైంది అదే. అలా కాదు, అలా కాదు, నీ నా నోటంటే
మరి నీ ఇప్పుడు నీ పెళ్ళాం ఏ లింగం అంటే మరి నీ పెళ్ళాం పూకు మడ్డ ఉందనుకో, ఏమనుకోవాలి ఇప్పుడు? నీ పెళ్ళాం పూకుందా మడ్డుందని అడిగినట్ట?
అలా కాదు, అలా కాదు.
ఆ, నాకు తెలియక అడుగుతున్నా, నేను న్యాయబద్ధంగా మాట్లాడు.
ఆ సాంబశివరావు అవన్నీ అలా కాదు, అలా కాదు.
కాదు, నేను న్యాయబద్ధంగా మాట్లాడుతున్నా.
నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను ఒకటి అలా లైన్లో ఉండు ఒకటి చెప్తాను, అలా లైన్లో ఉండి చెప్తాను.
ఇప్పుడు నీ పెళ్ళాము ఏ లింగము అంటే, కాదు కాదు ఒక్క నిమిషం, నేను అడిగిందని చెప్పు. నీ పెళ్ళాం ఏ లింగం అంటే నువ్వు ఏం చెప్తావు ఇప్పుడు? అంటే పూకుందని చెప్తావా, మడ్డుందని చెప్తావా?
నువ్వు అలా లైన్లో అన్న రా అన్న రాజన్ అలా లైన్లో ఉండు
ఆ, నువ్వు అడిగిన మాటే తమ్ముడు, నువ్వు అడిగిన మాటే. లింగము అంటే అదే అర్థం, భూతార్థం అన్నావు, బానే ఉంది, మంచి మాట చెప్పావు, నేనేం ఖండించట్లేదు దాన్ని. లింగము అంటే అదే అర్థం, ఓకేనా?
అన్న, అలా అలా లైన్లో ఉన్నాను, అలా లైన్లో ఉండు,
ఆ లింగం అంటే అర్థం అదే అర్థం. మరి నీ భార్య ఏ లింగం అంటే నీ భార్యకి మడ్డుందా పూకుందా అని అనుకోవాలా నేను ఇప్పుడు?
అలాగే ఉండు లైన్లో. అన్న నేను ఒకటి అడుగుతాను, ఇప్పుడు వాల్మీకి రాసిన రామాయణం ఉంది కదా,
ఆ తమ్ముడు ముందర దీనికి చెప్పిన తర్వాత నువ్వు ఏది అడిగినా నేను చెప్తా. ఫస్ట్ దీనికి చెప్పు, తర్వాత నువ్వు ఏది అడిగినా నేను చెప్తా. ఇప్పుడు నీ పెళ్ళాం ఏ లింగం ఇప్పుడు?
ఇప్పుడు వరకు మీరు అడిగే
అరే తమ్ముడు అడిగే ఆ
అన్న మీ అమ్మ ఏ లింగం, మీ అమ్మ ఏ లింగం?
లింగము అంటే నా నా దృష్టిలో చిహ్నము, గుర్తు, ఆకారము, స్త్రీ గుర్తు నా దాంట్లో. ఇప్పుడు నీ నీ భాషలో చెప్పు, నీ పెళ్ళాం ఏ లింగం? నీ నీ భాషలో ఏంటి లింగం అంటే?
అలా కాదు, మీ అమ్మ మీ మీ అమ్మ ఉంది కదా, నిన్ను కన్న తల్లి ఉంది కదా.
లింగము అంటే నీ భాషలో, నీ లింగము అంటే నీ భాషలో ఏంటి ఫస్ట్ చెప్పు నాకు. నాకు నాకు ఆ, ఆ, ఇప్పుడు కాదు కాదు, నువ్వు టాపిక్ తప్పద్దు, నేను చెప్తున్నా.
అలా కాదన్నా, నువ్వు చెప్పేది విను ఒకసారి, చెప్పేది విను.
నువ్వు అడిగావు మా అమ్మగారు ఏ లింగం అని అడిగావు, విను విను, నువ్వు ఆగు ఒక నిమిషం ఆగు, అక్కడ ఆగు.
ఇప్పుడు మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మ నిన్ను కన్న నీ తల్లి ఉంది కదా,
మా అమ్మగారు ఏ లింగం అని అడిగావు. మా మా గుర్తు, మా మేము చదువుకున్న చదువు ఏంటంటే లింగం అంటే చిహ్నము, గుర్తు, ఆకారము, ఓకేనా? మా అమ్మ స్త్రీలింగం అన్నారు కాబట్టి మా అమ్మ స్త్రీ, ఆ లింగము అంటే మా అమ్మ స్త్రీ గుర్తు ఆకారం అని నేను చెప్పుకుంటా. ఆకారం అంటే స్త్రీ ఆకారం మా అమ్మది. ఇప్పుడు నీ భార్యది ఏ లింగము? ఇప్పుడు నీ దృష్టి అసలు లింగం అంటే అర్థం చెప్పిన తర్వాత నేను దేనికని మాట్లాడు. ఆ, ఇప్పుడు చెప్పు నువ్వు.
మీకు ఏమీ తెలియదని మీ మాటల్లో స్పష్టంగా క్లారిటీగా నాకు అర్థమవుతుందన్న.
ఉం. నువ్వు స్టేట్మెంట్
సరే
లింగం అంటే స్త్రీలింగమా
ఇస్తే కాదు,
సరే సార్
పురుషలింగమా అని కాదు.
నువ్వు స్టేట్మెంట్ ఇవ్వటం కాదు, లింగం అంటే నీ భాషలో ఏంటి అర్థం?
సార్ సార్ రెండో సమయాలు సార్, రెండో సమయాలు పన్నెండో అధ్యాయము ఒకటి నుంచి పదిహేను సార్. ఆ దావీదు అక్రమ సంబంధం పెట్టుకుంటాడు, ఏది ఆ సైనికుల భార్యతో, అప్పుడు పుట్టిన బిడ్డను చంపేస్తాడు.
ఆ ఆ కాదు కాదు రాజుగారు ఒక్క నిమిషం ఉండండి. కాదు కాదు, ఇప్పుడు అరే నేను ఇప్పటిదాకా నిన్ను తిట్టలా, నీ పెళ్ళాన్ని నీ అమ్మని అందరిని తిడతా. ఎందుకంటే నీ భార్యది ఏ లింగమో నాకు సమాధానం చెప్పాలి ఇప్పుడు నువ్వు. లింగం అంటే అర్థం నీ భార్య ఏ లింగం అని. రేపు రేషన్ కార్డు నువ్వు ఓటర్ అప్లై చేసిన రేషన్ కార్డుకి నీ ఓటర్ స్లిప్ ఇచ్చినా దాంట్లో స్త్రీలింగము పురుషలింగం అని స్పష్టంగా ఉంటది. ఎందుకంటే నేను ఓటేసాను కాబట్టి దాంట్లో రాసింది స్త్రీలింగం పురుషలింగం అని. ఇప్పుడు నీ భార్య స్త్రీలింగం అంటే నీ భార్య ఏ అవయవం గురించి మాట్లాడుతున్నట్టు నేను ఇప్పుడు నువ్వు చెప్పాలి దీనికి సమాధానం.
నీకు బైబిల్లో వానమాలు రావని నాకు ముందు తెలుసు.
ఒరే బైబిల్ సంగతి అరే నీ అమ్మాయి, అరే నిన్ను అంత అరే నేను బూతులు దెంగి ఇప్పుడు నేను అడిగింది నీ ఇప్పుడు మా అమ్మని అడిగావు, మా అమ్మ ఏ లింగం?
నెక్స్ట్ మీరు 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 ఏ విశ్వాసం అయితే ఉన్నారో అందులో కూడా మీకు ఏం రాదని. ఎందుకంటే లి- లింగము లింగము అంటే స్త్రీలింగం పురుషలింగం కాదు అక్కడ.
అరే అరే విను, ఆ, ఆ,
నేను ఒక రిఫరెన్స్ ఇస్తాను, ఒకసారి మీకు అర్థమవుతుంది, ఒకసారి చెప్పింది.
కాదు కాదు, నువ్వు లింగం అంటే ఫస్ట్ అర్థం చెప్పు.
వాల్మీకి రాసిన రామాయణం.
నువ్వు లింగం అంటే ఫస్ట్ అర్థం చెప్పు.
నేను చెప్ నీ చెప్ నీ చెప్తాను విను, చెప్పేది వినన్నా.
ఇప్పుడు లింగం అనేది సంస్కృత పదమా తెలుగు పదమా అదన్నా చెప్పు పోనీ. లింగము అనేది సంస్కృత పదమా తెలుగు పదమా?
ఓకే, నేను నేను చెప్తాను విను ఒకసారి, నేను చెప్తాను విను ఒకసారి అన్న.
సంస్కృతమా తెలుగు అది నువ్వు చెప్పు ఫస్ట్. ఏడు ముందర నేను ఆలోచించిన తర్వాత జుద్దుగా నీ సర్టిఫికేట్ తర్వాత ఇద్దు కానీ నాకు
నువ్వు మాటలు జాగ్రత్తగా రాని, ఏడు అలాంటి మాటలు మాట్లాడుకో.
గు- గుత్త పగలు దెంగుతా లంజా కొడక.
నువ్వు పద్ధతిగా మాట్లాడితే కొంతసేపు మాట్లాడతాను.
ఇప్పటిదాకా నేను కరెక్ట్ గా మాట్లాడా, నోటికి వచ్చినట్టు మాట్లాడుకు. నీ పెళ్ళాం పూకులో నా కొడక యాసిడ్ పోస్తా నేను. ఇప్పుడు మా మర్యాదగా మాట్లాడా, మర్యాదగా మాట్లాడా ఇప్పటిదాకా.
అలా కాదు, నువ్వు సరిగ్గా మాట్లాడు. ఏ చెత్త కదా, నువ్వు సరి సరిగ్గా మాట్లాడరా.
నీ పెళ్ళాన్ని ఇంటికొచ్చి దెంగినా సరే నా ఆతు బీకలేవు నువ్వు.
నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు, మన ఇద్దరి మధ్య ఉండాలి.
ఆ?
నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు, అర్థమైందా?
అరే లింగమా, అరే లంజా కొడక, మరి లింగం అంటే అది సంస్కృతమా తెలుగా చెప్పు.
అలా కాదు. ఒరే ఒరే మీ భాష మీ భక్తి ఏంటనేది నీ మాటల్లోనే తెలుస్తుందిరా.
అరే నీ భాష నాది యెహోవా భాషరా. నీ భార్యని తీసుకెళ్లి పక్కోడి దగ్గర పనుకోబెడతా, నీ భార్యని తీసుకెళ్లి పక్కోడి దగ్గర పనుకోబెడతా.
మీ భాష మీ భక్తి ఏంటనేది మీ మాటలోనే తెలుస్తుంది. ఆ? మీ అమ్మను అలా, మీ అమ్మ అలా పడుకోవడం వల్ల నువ్వు పుట్టే ఉంటావు, అందుకే అలాంటి మాటలు వస్తున్నారు నీకు.
కాదురా, ఇది యెహోవా భాష. ఒరే యెహోవా భాషరా ఇది.
మీ అమ్మ మీ అమ్మ పడుకుని ఉంటే ఉంటుంది అలాగా, అందుకే మీరు పుట్టావు కదా.
అంటే యెహోవా పడు వాళ్ళ అమ్మ పనుకుందంటావా ఏంది? ఇప్పుడు యెహోవా వాళ్ళ అమ్మ పనుకుందా?
అలా కాదు, మీ అమ్మ అలా పడుకుని ఉంటుంది, మీ నాన్న కళ్ళు కప్పి, అందుకే నువ్వు పుట్టుంటావు.
కాదు, యెహోవా వాళ్ళ అమ్మ పనుకుంటే ఈ భాష మాట్లాడాడంటావా?
ఆ?
యెహోవా ఏమన్నాడు? నీ భార్యలు పక్కోడి దగ్గర పనుకోబెడతా అన్నాడు.
అలా కాదు, మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ మీ నాన్న కళ్ళు కప్పి పడుకుని ఉంటదిరా, అందుకే నువ్వు
మరి యెహోవా అలానే పనుకోబెట్టాడా ఏంటి? నువ్వు చెప్తుంది అదేనా?
యెహోవా సార్,
పుట్టుంటావు, అదే
కాదు కాదు,
యెహోవా అమ్మగారు సార్,
కదా.
యెహోవా వాళ్ళ భార్యలు అలానే పనుకో, వాడి భార్య అలానే పనుకుందంటావా?
ఇద్దరు కలిసి పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. మీ ఇద్దరు పాస్టర్లట. ఆ, మీ ఇద్దరు పాస్టర్ల మీరు.
కాదురా, యెహోవా భార్య అలానే పనుకుందా? మరి యెహోవా
అంత
పడుకుంటారు కదా
అలానే
కంపు అది,
పుర్రాలతో, పుర్రాలతో
మాట్లాడుతున్నాడు. మరి నీ భార్యలు తీసుకెళ్లి
కంపు కంపు అంతా ఉంది.
కాలేజీలో రాజులు పడుకుంటారు
పేరుకి.
పక్కోళ్ళ దగ్గర
కదా.
మీరు మాట్లాడితే సవ్యంగా మాట్లాడితే మాట్లాడతాను, లేదంటే ఫోన్ కట్ చేస్తాను.
పడుకోబెడతా, నీ పెళ్ళాం తీసుకెళ్లి అన్యుల దగ్గర పడుకోబెడతా, నీ భార్యలు తీసుకెళ్లి అమానీయులకి అప్పగిస్తా, నీ భార్యలు తీసుకెళ్లి మోయాబీన్లకు
మీరు ఎలా మాట్లాడితే ఫోన్ కట్ చేస్తాను. మీరు సవ్యంగా మీరు
అరే నువ్వు
అప్పచెప్తా.
సవ్యంగా మాట్లాడితే
మాట్లాడి సరిగ్గా మాట్లాడి
ఇదంతా మాట్లాడింది యెహోవా భాషే
మాట్లాడతాను.
ఎదిపుక
కదా. మరి యెహోవా భార్య కూడా వేరే వాళ్ళ దగ్గర
మీరు సవ్యంగా హుందాగా
మాట్లాడు మరి.
పనుకున్నట్ట?
నిరూపించుగా మాట్లాడితే నేను
అరే
కాదు
మాట్లాడతాను,
ఎర్రిపుక గోపి అలా
కాదు, లింగం అంటే అర్థం చెప్పు.
లేదంటే కాల్ కట్ చేస్తాను.
ఇప్పుడు లింగం అంటే నీ భాషలో ఏంటి
మాట్లాడతావే
హుందాగా మాట్లాడితే నేను మాట్లాడతాను, లేదంటే కాల్ కట్
చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నీ భార్య లింగం అని ఉందిరా,
మరి.
చేస్తాను.
నీ భార్య లింగం ఉందిరా.
హుందాగా మాట్లాడితే
ఇప్పుడు నీ భార్య లింగం ఏంటి చెప్పు.
బూతులు ఎందుకు మాట్లాడావు ఎర్రిపుక?
మాట్లాడతాను, లేదా కాల్ కట్ చేస్తాను.
నీ భార్యకు మడ్డుందా
ఫస్ట్ నువ్వు ఎందుకు బూతులు
హుందాగా
పూకుందా అని అర్థం వస్తుందా?
మాట్లాడలేదు?
మాట్లాడితే మాట్లాడతాను, లేదా కాల్ కట్ చేస్తాను.
అరే అడిగిందాని చెప్పరా. నీ భార్య లింగం ఏంటో చెప్పు. ఇప్పుడు నాకు దీనికి సమాధానం కావాలి.
సవ్యంగా మాట్లాడితే మాట్లాడతాను, కాల్ కట్ చేస్తాను.
నీ భార్యకు లింగం ఉందా లేదా?
ఇంకొక మూడు సార్లు చెప్తాను, ఇంకో మూడు సార్లు చెప్తాను.
ఏ లింగం అది? నీ భార్యకు లింగం ఉందా లేదా?
సవ్యంగా మాట్లాడితే మాట్లాడతాను, లేదంటే కాల్ కట్ చేస్తాను.
ఏ లింగం అది? నీ భార్యకు లింగం ఉందా లేదా?
మీలాంటి కుక్కలతో మాట్లాడే ఇంట్రెస్ట్ అవసరం నాకు లేదు.
నీ భార్యకు లింగం ఉందా లేదా?
మీ ఇద్దరు పెద్ద సొల్లుగా నాకు అర్థమైంది.
అదే లింగం? నేను చెప్పా మా అమ్మగారు స్త్రీలింగం అని చెప్పా.
కంటెంట్ ఉన్నవాడు కంటెంట్ మీద మాట్లాడతాడు, అంతేగాని బూతులు చెత్త చెదార ఇవన్నీ వస్తున్నాయంటే అర్థం ఏంటంటే మీ దగ్గర మ్యాటర్ లేదు.
చిహ్నము గుర్తు అంటే ఆకారం అని, స్త్రీ ఆకారం అని మా అమ్మగారు. ఇప్పుడు నీ భార్య స్త్రీ, నీ దృష్టిలో లింగం అంటే మడ్డా పూకు కాబట్టి నీ భార్యకు పూకుందా మడ్డుందా అని అడిగా.
మీ దగ్గర మ్యాటర్ లేదయ్యా. మీ దగ్గర మ్యాటర్ లేకపోతేనే ఇలా తయారైపోతారు మీరు.
నువ్వు ఇప్పుడు దానికి సమాధానం చెప్పాలి.
మీ దగ్గర నిజంగా మ్యాటర్ ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అరే పెట్టుకున్న శ్రీనివాస్ అని పేరు పెట్టుకున్నావు, సిగ్గులేనోడు, సిగ్గులేనోడా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పన్నా.
శ్రీనివాస్ అని వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నావు, సిగ్గులేని నా కొడక నువ్వు.
నేను మీ దగ్గర మ్యాటర్ ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఆ ఏమంటారు రాజుగారు?
మీ దగ్గర మ్యాటర్ ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వీడి పేరు శ్రీనివాస్ అండి, వీడి పేరు శ్రీనివాస్ అండి.
ఏమీ ఉండదు మీ దగ్గర, ఏమి ఉండదు మీ దగ్గర. ఈ బూతులేరా మీ దగ్గర, ఈ బూతులు, ఆ చెత్త చెదారం.
బూతులేందిరా, బైబిల్లో ఉన్నది బూతేరా?
నేను మ్యాటర్ లేని దగ్గరే ఏ కోపం వచ్చేస్తుంటది.
నా నహూము మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏముందిరా?
మ్యాటర్ ఉన్న దగ్గర ఏ కోపం ఉండదు.
అరే నహూము మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏముంది?
కంటెంట్ బలంగా కరెక్ట్ గా చెప్పగలడు. మ్యాటర్ ఏ మ్యాటర్
నీ
ఒరే
లేనోడే ఈగల మీద పడుతుంటాడు, ఊరే ఉండదు.
చేసిన అధిక జాగ్రత్తను బట్టి నీ లంగాలు లేపి భూకు అందరికీ చూపిస్తా
ఒరే
మీరు సవ్యంగా మాట్లాడితే నేను
అన్నాడు, నీ భార్యల దగ్గర పక్కోళ్ళ దగ్గర పండుకోబెడతా
ఒరే కొంచెం నా పాస్టర్
మాట్లాడతాను, మీరు
అన్నాడు.
మాట్లాడదాం
సవ్యంగా మాట్లాడలేకపోతే కనుక
అలానే
సార్, కొంచెం ఆగండి సార్.
కాల్ కట్ చేస్తాను.
అబ్షలోం అబ్షలోం గారిని వంద మందితో తెంగించాడు.
మళ్ళీ చెప్తున్నాను, మీరు సవ్యంగా మాట్లాడితే నేను మాట్లాడతాను,
అబ్షలోం గారిని తీసుకొని వెళ్ళి దావీదు భార్యల్ని.
నీకు టన్నులు కొద్ది, అరే ఎర్రిపుగా టన్నులు కొద్ది నీకు
లేదంటే కాల్ కట్ చేస్తాను. మీరు సవ్యంగా మాట్లాడితే నేను మాట్లాడతాను, లేదంటే కాల్ కట్ చేస్తాను.
రాజుగారు మీ వాయిస్ రావట్లేదు, పెద్దగా మాట్లాడండి రాజుగారు.
నేను సవ్యంగా, మీరు సవ్యంగా మాట్లాడితే నేను మాట్లాడతాను, అది కాల్ కట్ చేస్తాను.
కాదు, నీ భార్య ఇప్పుడు నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా కరెక్ట్గా నాకు సమాధానం చెప్పి నువ్వు వెళ్ళిపో, నాకు అభ్యంతరం లేదు.
సార్ సార్
నీతో మాట్లాడడం కంపు, నేను ఒక రెఫరెన్స్ చెప్తాను, దాని గురించి చెప్పు, నేను చెప్తాను.
ఒరే నాకు ఇది వద్దురా. నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా?
అదే దాని గురించి నేను చెప్తాను, ఒకసారి లైన్లో ఉండి చెప్తున్నాను.
అంటే నీ భార్య ఆడ మగ కూడా నీకు తెలీదా? ఆ నీ భార్య రోజు పుత్తి తెంగి కాపురం చేస్తున్నావు ఏంది?
ఇప్పుడు మన మన కంటెంట్ మన కంటెంట్ ఏంటి? మనం దేని విషయమే మాట్లాడుకుంటున్నాం?
ఒరే నేను అడిగింది ఏంట్రా, నిన్ను అడిగింది ఏంటి? నువ్వు స్త్రీ లింగము అంటే మడ్డ అన్నావు, నువ్వు అన్నది అదే, నువ్వు అంటే లింగ మడ్డ, లింగం అంటే భూత అన్నావు.
ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, అలా కాదు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు, ఆ సొల్లొద్దు అన్న, ఆ సొల్లొద్దు, అలా కాదు, ఆ సొల్లు, ఆ సొల్లొద్దు, సొల్లొద్దు, సొల్లు మానేసండి.
ఇప్పుడు నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా అంటే నువ్వు ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నావు. నేను చెప్పుకున్నా మీ అమ్మగారు ఏ లింగం అన్నావు, స్త్రీలింగం అని నేను గర్వంగా చెప్పుకున్నా. సొల్లొద్దా? నువ్వే కదరా సొల్లు లేపింది, సొల్లు నా కొడక, నువ్వే కదరా లేపింది లంజా కొడక, సొల్లు నా కొడక, నీ పెళ్ళాం గొద్దలో నా మడ్డ లంజా కొడక, నువ్వే కదరా ఆ మాట ఎత్తింది నువ్వే కదరా.
నేను చెప్తున్నాను ఇప్పుడు వాల్మీకి రాసిన రామాయణం అన్నా నేను చెప్తాను అలా కాదు, నాకు ఇంకా పిల్లలు కానీ అరే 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 మీరు పక్క చండాలం, మీ దగ్గర ఏ మ్యాటర్ ఉండదు, ఏ మ్యాటర్ ఉన్నా లేదు కంటెంట్ మాట్లాడతాడు, మీ దగ్గర ఏమీ లేకే.
నీ అమ్మ లేబర్ లంజా కొడక, నీ లేబర్ కొత్తనే దెంగ నా కొడక, నువ్వే కదరా లేపింది అది. లింగం అనే పదం నువ్వే కదరా లేపింది. నీ భార్యలు తీసుకెళ్లి పక్కోడి దగ్గర పండుకోబెడతాని, నీ పెళ్ళాన్ని తీసుకెళ్లి పక్కోడి దగ్గర పండుకోబెడతాని.
మీ అమ్మను పడుకో, మీ అమ్మని పడుకోబెట్టడం వల్ల నువ్వు వచ్చి ఉంటావేమో.
ఆ ఒరే బైబిల్లో ఉన్నదిరా ఈ మాట, నేనన్న మాట కాదు.
ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోరా మీ నాన్నగారు, డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి మీ నాన్నగారు.
నీ అన్యుల దగ్గర నీ భార్యలు తీసుకెళ్ళి పండుకోబెడతా అన్నాడు, ఇదే కదరా శ్రీనివాసు.
అరే మీ నాన్నగారు మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి. నువ్వు మీ నాన్నగారు పుట్టావా లేదా అని తెలుస్తుంది.
ఏరా నీ పేరు
డిఎన్ఏ టెస్ట్ చేయించరా ఒకసారి?
డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాల్సింది
డిఎన్ఏ
శ్రీనివాసు, ఆ నీ
నువ్వురా,
టెస్ట్ చేయించు, మీ నాన్నగారు పుట్టావా లేదో
పేరు శ్రీనివాసు,
డిఎన్ఏ టెస్ట్
తెలుస్తుంది.
మళ్ళీ నువ్వు క్రిస్టియన్వి,
చేసుకోవాల్సింది నువ్వు. శ్రీనివాస్ అని పేరు
డిఎన్ఏ టెస్ట్ చేయించండి ఒకసారి.
నీ బతుక్కి మంచి పేరు నువ్వు
పేరు
మీరు మీ నాన్నగారు డిఎన్ఏ
ఫిఫ్టీ
మాట్లాడుతున్నావు, నువ్వే
టెస్ట్ చేయించండి.
ఫిఫ్టీ కూడా నువ్వు కూడా మాట్లాడుతున్నావు.
చేసుకోవాలి డిఎన్ఏ టెస్ట్.
డిఎన్ఏ టెస్ట్ చేయించండి రా
అరే నీ భార్య,
మేము
మీ నాన్నగారికి మీరు.
నేను
మా తల్లిదండ్రులు
మీ నాన్నగారు
అడుగుతున్నా, నీ భార్య
పుట్టాం, అదే
పుట్టావా లేదో తెలుస్తుంది.
స్త్రీలింగమా పురుషలింగమా గర్వంగా చెప్పు.
పేరుతో అదే పేరుతో నడుస్తున్నాం.
మీ తల్లి బరువులు కన్నా విషయాలు చెప్తే,
నీ పేరు ఒకటి, నీ జాబ్ ఒకటి,
అరే
అరే
నీ నీ
అడిగిందని చెప్పాలి,
ఒకడికి పుట్టినాడు ఎవడైనా
వ్యవహారం ఒకటి.
నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా?
మాట్లాడరా, ఒకడికి పుట్టినాడు ఎవడైనా మాట్లాడరా, ఒకడికి పుట్టినాడు ఎవడు ఎలా మాట్లాడరా?
నేను అడుగుతున్నది నాకు ఇంతవరకు సమాధానం రాలే నీ దగ్గర నుంచి. నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా?
మీ దగ్గర ఏంటంటే కంపు తప్ప ఏమీ ఉండదు.
మా అమ్మగారు అడిగా, మా అమ్మగారు స్త్రీలింగమా అని చెప్పుకున్నా గర్వంగా.
అరే చెప్పినా వినండిరా అంటే అడ్డంగా ఇద్దరు పడిపోతున్నారు.
ఆ ఏమంటాం కదా?
ఇద్దరు చ చండాలంగా మాట్లాడుతున్నారు, మీరు చాలా చండాలంగా మాట్లాడుతున్నారు,
అరే నువ్వన్న మాటే కదరా. అరే నేనేమన్నా, నువ్వేమన్నావు?
సార్ కొంచెం ఆగండి సార్, మర్యాద మాట్లాడదాం.
చాలా చండాలంగా మాట్లాడతారు.
సార్ వాయిస్ మీది లో వస్తుందండి, ఒక్క
అలాగే చాలా చండాలంగా
సార్ మాట్లాడు.
నిమిషం రాజుగారు మళ్ళీ చేయండి మీరు రాజుగారు.
మాట్లాడుతున్నారు. మా ఇంట్లో వాళ్ళు తిడతారా మీరు? ఏట్రా మాట్లాడరా?
ఒరేయ్ నేను అడిగింది నీ భార్య స్త్రీలింగమా పురుషలింగమా ఇప్పుడు చెప్పు.
అలా కాదు, అలా కాదు, మా ఇంట్లో వాళ్ళు తిడతారా? మా ఇంట్లో వాళ్ళతో మీకు ఏంట్రా పని?
ఒరే నేను అడిగింది నువ్వే కదరా లింగం అంటే భూత అన్నావు.
నేను మా మీతో మాట్లాడేది ఎవరో నేను. మా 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 లింగం అంటే లింగం అని సినిమా తీశారు కాబట్టి ఆ సినిమా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను.
నేను నువ్వు అడిగినావు మా అమ్మగారిని ఎందుకు అడిగావు మరి? నువ్వు అంత పతివ్రతుడివి కాదురా, నువ్వు అంత పతివ్రతుడివి లంజా కొడక, మా అమ్మగారి గురించి నువ్వు ఎందుకు అడిగావురా మరి?
అలా కాదు, నన్ను ముందు ఇంట్లో పెడతావా?
మడ్డ కూడా అడిగావా నీ అమ్మని దెంగ లేబర్ లంజా కొడకని?
అలా కాదు.